శ్రీ గణేశాయ నమః. నవరాత్రుల్లో ఈ వృక్షాన్ని కానీ మీరు ప్రతిరోజు సేవించుకున్నట్లయితే, ప్రతిరోజు నమస్కరించుకున్నట్లయితే మీకు సర్వదోషాలు హరింపబడతాయి. ఆ వృక్షం ఏమిటాయి అంటే శమీ వృక్షము, అనగా జమ్మి చెట్టు. ఈ జమ్మి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంది. పాండవులు వనవాసం చేసేటప్పుడు వాళ్ళ యొక్క ధనుర్బాణాలన్నీ కూడా ఆ జమ్మి వృక్షం మీద పెట్టారు. ఎవరన్నా వాటి కోసం వెళ్ళాలనుకున్నా అవి చూసినా వాటి సర్పాలు కనిపించే, సర్పాలుగా కనిపించే వాటికి, అందుకని దాని దగ్గరికి ఎవరు వెళ్ళేవారు కాదు. అంత మహిమ గలది వృక్షం. అయితే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా ఆ జమ్మి వృక్షానికి ప్రదక్షిణ చేయటం మూడు సార్లు, అలాగే కాస్త నీళ్ళు పోయటం. నీళ్ళు పోసిన తర్వాత ఆ తడిమట్టి ఉంటుంది కదా, అది ఏదైతే ఉందో అది మనం బొట్టు పెట్టుకోవాలి. ఆ చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా మనం రెండే రెండు మంత్రాలు, శమీ సమేతే పాపం శమీశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకాన్ని చదువుతూ ప్రదక్షిణ చేయాలి. చివర్లో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వారాననే. ఇది నిత్య పూజ. ఇక దసరా రోజున అమ్మవారి దేవాలయాల్లో ఇంచుమించుగా అన్ని దేవాలయాల్లో ఈ శమీ వృక్ష పూజ చేస్తారు అయ్యగారు సాయంత్రం వేళలో. మీరు ప్రతివారు కూడా ఆ పూజలో పాల్గొనండి. మీ గోతనామాలు చి మీ గోతనామాలు అయ్యగారికి ఇచ్చి పూజ చేయించుకోండి. అయితే మీరు చేయవలసింది ఏమిటంటే, ఒక తెల్లటి పేపర్ తీసుకుని, చిన్న పేపరు, దాని మీద మీ పేరు, మీ గోతము, మీ నక్షత్రం రాసి, జన్మ నక్షత్రం, నామ నక్షత్రం ఏదన్నా పర్లేదు, అవి ఒక వైట్ పేపర్ మీద రాయండి. ఆ తర్వాత కింద నేను చెప్పి శ్లోకాన్ని రాయండి. శమీ సమేతే పాపం శమీశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకాన్ని రాసి మీరు ఆ కాగితాన్ని పట్టుకుని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకోండి. అయిన తర్వాత ఆ కాగితాన్ని ఆ చెట్టుకు గుచ్చండి. జాగ్రత్త, ముళ్ళులు ఉంటాయి. గుచ్చిన తర్వాత చెట్టుకు నమస్కారం పెట్టుకోండి.
మీ కోరిక ఏదైతే ఉందో, మీ సంకల్పం ఏదైతే ఉందో అది విన్నవించుకోండి. ఆ తర్వాత ఆ చెట్టు ఉన్న కాస్త ఆకులు కాస్త ఆకులు తీసుకోండి. తీసుకున్నది మీ దేవుడి మందిరంలోనో, మీ పర్సులోనో, మీ హ్యాండ్ బ్యాగ్లోనో, మీ బీరువాలోనో పెట్టుకోండి. అది ఆ రోజున పూజ చేసి తీసుకున్నది బంగారంతో సమానం. ఇది అయిన తర్వాత అమ్మవారి దర్శనం, దేవాలయంలోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. దీనివల్ల నవరాత్రి నవరాత్రుల్లో చేసిన పూజా ఫలితం మీకు సిద్ధిస్తుంది, మీ కోరికలు నెరవేరుతాయి. చాలా మహిమ గలది ఈ శమీ వృక్షము. ప్రతి వాళ్ళు కూడా శమీ వృక్షాన్ని సేవించుకోండి, నమస్కారం చేసుకోండి, ప్రతిరోజు నీళ్లు పోయండి, రామమంత్రం చేసుకోండి. మీకు మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది, మీ సంకల్పం నెరవేరుతుంది. ఎవరికి ఏది కావాలో అది అది మీకు వస్తుంది, అమ్మవారు ఇస్తారు. అందువల్ల విధానం పాటించండి అమ్మా తప్పకుండా. ఆ యొక్క అమ్మవారి యొక్క కరుణ కటాక్ష వీక్షణ మీ మీద ఉంటాయి. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు.